నందు.
నాన్నా, ఇంత సడన్ గా ఎందుకు తీసుకొచ్చారు?
నా బంగారు తల్లి పెండ్లమ్మా. రేయ్, అమ్మికి పెండ్లి కొడుకు ఫోటో చూపించరా.
నాన్న,
ఏందమ్మా?
నేను ఈ పెళ్లి చేసుకోను నాన్న.
చేసుకోవాలా? ఓబుల్ రెడ్డి అన్న, శివారెడ్డికి కబురు పెట్టు, లగ్గాలు పెట్టుకుందాం.
ఎవరు నువ్వు? రెడ్డి గారిని కలవాలి. అంకుల్, నా పేరు చందు, నందు క్లాస్మేట్ ని. మా అమ్మ హౌస్ వైఫ్, నాన్న బ్యాంకులో అకౌంటెంట్, చెల్లొచ్చేసి.
ఎందుకు వచ్చినావో అది చెప్పు.
నందు అంటే నాకు చాలా ఇష్టం అంకుల్, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
సీమలో ఆడవాళ్ల మీద, అమాయకుల మీద చేయి చేసుకోరు. వెళ్ళిపో.
అంకుల్.
ఏం చేయకుండా వదిలేస్తున్నానని మళ్ళీ ఇక్కడ కనబడ్డావో ఎవరికీ కనపడకుండా పోతావు.
అంకుల్ నమస్తే. అన్నయ్యలు నమస్తే నమస్తే నమస్తే. ఏంటి అంకుల్ భయపడి పారిపోతా అనుకున్నారా? తప్పు చేస్తున్నాడు పారిపోతాడు, ప్రేమించినాడు ఎదురిస్తాడు. ఆడవాడుకు నందునివ్వడానికి, నన్ను కాదంటానికి ఒక్క రీజన్ చెప్పండి అంకుల్.
రే, నాలుగు దెబ్బలకే తట్టుకోలేక పడిపోయావు. నువ్వు నా కూతురు నేను కాపాడతావురా? సీమ బిడ్డను పెళ్లి చేసుకోవాలంటే దెబ్బ పడితే కూలబడ్డం కాదు, ఎదిరించి నిలబడే దమ్ముండాలి. పెండ్లి చేసుకునే ఆడబిడ్డని, ఆ కుటుంబాన్ని, ఆళ్ళ నమ్ముకున్న ఊరిని కాపాడాలి. ఆడ్నే ఈ సీమలో మగాడంటారు. ఆడు మగాడు, అందుకే ఆడికిచ్చి పెండ్లి చేస్తున్నా. రేయ్, ఈడ్ని పట్నం పోయే బండ్లో పడేంట్రా.
అంకుల్, కొట్టడమే క్వాలిఫికేషన్, నరకడమే మగతనం అనుకుంటే మా యూత్ కెపాసిటీ ఏంటో ఈ పాటికే చూపించేవాడిని. ఎవడెవడిని ఎలా కొడితే నందు నాకు ఇచ్చి పెళ్లి చేస్తారో చెప్పండి, అలా కొడతాను. అందరూ ఒకేసారి వస్తే కొంచెం కష్టమే, అయినా పర్లేదు, లవ్లో ఉన్నాగా మ్యాచ్ చేయొచ్చు. రండమ్మా రండి రండి. 10 మందిని కొట్టగలిగేవాడే మగాడు, ఆడికే నా కూతురు నుంచి పెళ్లి చేస్తానండం కరెక్ట్ కాదు అంకుల్. ఒక అమ్మాయికి ప్రాణంగా ప్రేమించే లవరుంటే ఆ అమ్మాయికి ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లం క్రియేట్ చేసింది రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ అయినా, కాశ్మీర్ టెర్రరిస్ట్ అయినా, నైజాం దాదా అయినా, బెజవాడ గుండా అయినా, ఆడి అమ్మ మొగుడు ఎవడైనా సరే దీని తల్లి దేత్తడి పోచమ్మ. ఇవే మనసులో పెట్టుకోకుండా మా ప్రేమను అర్థం చేసుకొని మా ఇద్దరిని ఒకటి చేయండి. నందుతో కలిసి 7 అడుగులు నడిచాకే ఈ ఊరు నుంచి నా అడుగు బయటపడుతుంది.
ఓబుల్ రెడ్డి చందు వాళ్ళ అమ్మా నాన్నలకు కబురు పెట్టు.
అన్నా, అబ్బో, ఏంటి ఎంతమంది వచ్చారు? పెళ్లి చూపులకి ఎంతమంది వస్తే రేపు పెళ్లికి ఎంతమంది వస్తారు?
ఏం జరిగింది?
నిశ్చితార్థం బట్టలు కొననీకి పట్నం పోయి వస్తున్నారు.
నీ కూతుర్ని నన్ను కాదని ఆడెవడికో కట్టబెడతా ఉంటే చూస్తూ కూర్చోనికే నేనేమన్నా గాజులు తొడుకున్నారా? వా, ఏమున్నావే. I love you రా. పోయి పెళ్లి చేసుకున్నా.
వాడుండేది ఎక్కడా?
ఆళ్లగడ్డ. అది లంక అయితే వాడు రావణాసురుడు. ఆ లంకలోకి అడుగుపెట్టి నందుని తీసుకురావడం చాలా కష్టం.
అలా అని నందా మా నాన్నే వదిలేస్తామా? ప్రాణాలు పోయినా సరే కాపాడుకుంటాం. పదండ్రా.
ఆగండి. నందు కోసం మీ ప్రాణాలు పోగొట్టుకోవడం నాకిష్టం లేదు. నందు నాది, ఈ ప్రాబ్లం కూడా నాదే.
ఏంటి బంగారం ఇది? నువ్విలా పస్తులుంటే నేనేమైపోతాను చెప్పు? పోనీ నేను తినిపించనా? తిను తిను. 16 ఏండ్ల నుంచి 60 ఏండ్ల దనక ఏ ఆడదైనా సరే కంటికి నచ్చితే వంటికి సుఖమిచ్చిన, కాని నీ మీద మనసైన కాడ్నించి అందరూ నాకక్కా చెల్లెల లెక్క కనపడుతుండారు. ఒక్క నువ్వు తప్ప. నీకు నచ్చినా నచ్చకపోయినా పెండ్లిపీటలు ఎక్కక తప్పదు, నా పక్కన పండక తప్పదు. ఇది నా రాజ్యం. ఈ లంకలోకొచ్చి నిన్ను కనిపెట్టే హనుమంతుడు ఇంకా పుట్టలే.
ఏ లక్ష్మి.
అయ్యా.
ఓ నువ్వా? కొత్త స్కూటరు, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని తొడవండి. Take the keys.
రే అప్పిగా, నేను పెద్ద ఆయన పిలిచినాడు.
అప్పిగ్గా Appal Raju MA LLB advocate. Give respect and take respect.
ఏమి లాయరు, ఏమి ఆలస్యము?
లాయర్ సారు కొత్త స్కూటర్ కొన్నాడయ్యా.
స్కూటరా? మా నాయన హయాంలో వకీళ్లు సైకిల్ కొన్ని కూడా దిక్కులేక తొక్కులాడేటోళ్ళు. మరి నీకాడి నుంచి వచ్చిందిరా లెక్క? అరే థాయ్, వీని స్కూటర్ వెరుక్కొని ఆ మూలున్నదే మా నాయన సైకిలు, అది తెచ్చి వీనికి.
అయ్యా. అట్నే.
రేయ్, ఇంత నూనె పోసుకొని తొక్కుకో, బాగా దొర్లుతాది.
తాళాలి. నేనివ్వను.
ఏమిరా నోరు లేచాందే?
నోరే కాదు, చెయ్యి కూడా లేస్తుంది. ఇంకెవరికైనా కీస్ అడిగే దమ్ముందా?
ఏమిరా బీగాలు అడిగితే పగటి గలలు కంటావు?
ఏ లేదు సార్. అరే బయట లక్ష్మి గారి దగ్గర తాళాలు తీసుకో.
సర్లే సర్లే, ఇంక రారా, వచ్చి ఈపు గోకు దురద పెడతాంది.
సార్ నేను MA LLB sir. మీ వీపు గోకడం ఏంటి సార్? అసలు ఆ థాట్ మానేసి నాకు వేరే పనులు చెప్పండి సార్.
సర్లే, లోనికి పోయి పని చూసుకోపో.
అట్లాగే సార్.
ఏం చూస్తున్నావు? అన్న చెప్పినాడు గబ్బ మొత్తం పోవాలా. ఇగో మా బట్టలు ఉడుకు.
మీయా? నేనా ఉతకాలా?
సరే కానీ కానీ
నేను ఉతకాల.
ఏమిరా దిక్కులు చూస్తున్నావు? చుట్టూ జాగ్రత్తగా చుట్టాలే, ఆ లేకుంటే దబేలమని వెళ్తాది, నువ్వు పోతావు. పోయిన ఆదివారం మిగిలిన బిర్యానీ ఉండాది, ఫ్రిడ్జ్ లో పెట్టించిన, అది అప్పిగానికి రా, కొంచెం పోయి బాగా తింటాడు.
అట్నాయా?
అయ్యా దయలో తమరు మహాదరిద్రులు.
ఏమిరో?
అయ్యా.